అల్లు అర్జున్, నాని టాలీవుడ్లో ఈ స్టార్ హీరోలకు ఉన్న క్రేజ్ నెక్స్ట్ లెవెల్. బన్నీ ఇప్పటికే పాన్ ఇండియా లెవెల్లో గుర్తింపు తెచ్చుకుంటే నాని బ్యాక్ టు బ్యాక్ వంద కోట్ల సినిమాలు ఇస్తున్నాడు. న్యాచురల్ స్టార్ నాని నటించిన సూపర్ హిట్ సినిమాల్లో గ్యాంగ్ లీడర్ ఒకటి. మనం లాంటి క్లాసిక్ సినిమాను తెలుగు ఇండస్ట్రీకి అందించిన విక్రమ్ కే కుమార్ ఈ సినిమాను తెరకెక్కించాడు. ప్రియాంక మోహన్ కథానాయిక, కార్తికేయ విలన్గా నటించాడు. రివెంజ్ థ్రిల్లర్గా వచ్చిన ఈ మూవీ సూపర్ హిట్గా నిలిచింది. నానికి మంచి పేరు కూడా తీసుకొచ్చింది. అయితే విక్రమ్ కే కుమార్ ఈ గ్యాంగ్ లీడర్ కథను ముందుగా అల్లు అర్జున్కి చెప్పాడట. బన్నీకి కూడా ఈ కథ బాగా నచ్చింది. దీంతో ఈ ప్రాజెక్ట్ ఆల్మోస్ట్ సెట్ అయినట్టే అని విక్రమ్ కే కుమార్ భావించారు. అయితే అప్పటికే చేతిలో ఉన్న సినిమానో లేదో మరో కారణమో తెలియదు కానీ బన్నీ అనూహ్యంగా ఈ సినిమా నుంచి డ్రాప్ అయ్యాడట. దీంతో ఇదే కథను నానితో తెరకెక్కించాడు విక్రమ్ కే కుమార్. గ్యాంగ్ లీడర్ తర్వాత కూడా బన్నీకి రెండు మూడు కథలు చెప్పాడంట ఈ డైరెక్టర్. కానీ పెద్దగా వర్కౌట్ అవ్వలేదంట. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.